ఫ్రెండ్స్, ఈరోజు లాస్ట్ శ్రావణ శుక్రవారము, ఇంకా ఆదివారం అది ఉంది అని చూస్తే గేర్లు అయితే అందరు చికెన్ మటన్లు వండుకునిండ్రి. ఇక దుడ్లు అయితే లేకుండా ఇంక అట్టే పోతే చికెన్ షాప్ మంచి మామ చికెన్ అన్న కొట్టు మామ అంటే, నీ చే ఉద్దరన్న కొట్టు మామ అంటే దుడ్లు లేవు అంటే, నేమో నీ చేయి నుంచి గిరాకీ అయితే బోనిగే కాదులే అని. ఆడ జోబులో చూస్తే ఏం లేకుండా ఆడ రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు ఉండేపా. నాలుగు కాళ్ళు తీసుకొని ఇంటికోటి వచ్చేనే ఇంక చారణ చేసుకొని తిందామని చికెన్ షాప్ మంచి తోలుకొచ్చే నలుగురు పెద్ద మనుషులను తోలుకొచ్చి వాడు రెండు నాటుకోడి కోళ్ళు కోళ్ళు ఎత్తుకొని పోయాడప్ప అని ఏడా ఉంటే ఈడ చూడప్ప కాళ్ళు ఒకటి పెట్టాడా మొత్తం కోళ్ళు తినని ఆ రెండు నాలుగు కాళ్ళకి పెద్ద మనుషులను తోలుకొచ్చి రెండు వేలు జరిమానా కట్టించుకునే. ఇంట్లో చూస్తే మర్యాద లేక చాలా అంత.